Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఎలాంటి శనగపిండి వాడకుండా మినప్పప్పుని ఉడికించి పాతకాలం పద్ధతిలో హెల్దీగా మురుకులు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. పదే 10 నిమిషాల్లో చాలా సింపుల్ ప్రాసెస్లో పర్ఫెక్ట్ కప్పు కొలతలతో ఫస్ట్ టైం చేసినా కూడా క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయండి. ఒక్కసారి ఈ విధంగా తప్పకుండా ట్రై చేసి చూడండి. ముందుగా ఈ మినప్పిండి మురుకులు తయారు చేసుకోవటానికి ఒక కుక్కర్ తీసుకొని అందులోకి ఒక కప్పు మినపప్పును తీసుకుంటున్నాను. ఇందులోనే వాటర్ పోసుకొని 1-2 సార్లు శుభ్రంగా ఈ మినపప్పును కడుక్కోవాలండి. తర్వాత ఒక కప్పు మినపప్పుకి 3 కప్పులు వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ మినపప్పును నానబెట్టుకోవాల్సిన అవసరం ఏమీ లేదండి. ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నామంటే మినపప్పు మెత్తగా ఉడికిపోతాయి. తర్వాత పిండిని కలుపుకోవటానికి ఒక వెడల్పాటి ప్లేటును కానీ బేషన్ కానీ తీసుకొని అందులోకే ఒక కప్పు మినపప్పుకి 3 కప్పుల బియ్య పిండిని తీసుకోవాలి. ఇందులోనే ఒక 2 టీ స్పూన్స్ సాల్టు, ఒక 2 టీ స్పూన్స్ కారం వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వాము వేసుకొని వాముని ఇలా చేత్తో నలుపుకొని వేసుకోవాలి. అప్పుడే ఫ్లేవర్ అనేది బాగుంటుందండి. ఇందులోనే ఒక 2-3 టేబుల్ స్పూన్స్ నువ్వులు వేసుకోండి. నువ్వులు మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేసైనా చేసుకోవచ్చు, కానీ వేసుకుంటే బాగుంటుందండి. ఇందులోకి ఒక 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని బాగా వేడి చేసుకొని ఆ వేడి ఆయిల్ని వేసుకొని పిండిని కలుపుకోవాలి. లేదంటే మీరు ఈ ఆయిల్ ప్లేస్లో వెన్నను కానీ బటర్ కానీ వేసుకొని కలుపుకోవచ్చు. ఈ ఆయిల్ మొత్తం పిండిలో కలిసేలాగా బాగా కలుపుకొని ఇలా మనకి పిండి ముద్దలాగా ఫామ్ అయిందంటే ఆయిల్ పిండికి కరెక్ట్గా సరిపోయింది అన్నట్టండి. ఈ పిండిని పక్కన పెట్టుకొని మనం ఉడికించుకున్న మినపప్పుని ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి చూసామంటే మినపప్పు అనేవి బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మినపప్పును కొంచెం కొంచెంగా ఆ మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. నేనైతే ఒక 2 సార్లు కొంచెం కొంచెంగా వేసుకొని మిక్సీ పట్టుకున్నానండి. చూడండి, ఎలాంటి వాటరు వేయకుండా ఈ మినపప్పులో ఉన్న వాటర్తోనే ఇలా మెత్తని ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకొని మనం కలుపుకొని పెట్టుకున్న బియ్య పిండిలోకి ఈ పేస్ట్ని వేసుకోవాలి. ఇలాగే మిగిలిన మినపప్పును కూడా మిక్సీ పట్టుకొని ఆ పిండి మొత్తాన్ని వేసుకోవాలండి. మనం తీసుకున్న 3 కప్పుల బియ్య పిండికి 1 కప్పు మినపప్పు పిండి కరెక్ట్గా సరిపోతుందండి. ఒకవేళ మీకు ఉప్పు కారం ఏదన్నా సరిపోకపోతే ఇలా పిండిని కలుపుకునేటప్పుడు అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయాయి కాబట్టి వేసుకోవట్లేదు. నాకైతే వాటర్ వేసుకునే అవసరం లేకుండా నేను తీసుకున్న బియ్య పిండికి ఈ మినప్పిండి అనేది కరెక్ట్గా సరిపోయిందండి. మీకు ఒకవేళ కావాలంటే కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని పిండిని గట్టిగా కలుపుకోవాలి. పిండిని ఇలా కొంచెం గట్టిగా కలుపుకోవటం వల్ల ఆయిల్ అనేది తక్కువగా పీల్చుకుంటుందండి. తర్వాత మురుకులు వేసుకునే గిద్దెను తీసుకొని లోపల కొంచెం నూనె అప్లై చేసుకొని కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని మురుకులు గిద్దలో పెట్టుకొని మూతను క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్గా ఉన్నప్పుడు మాత్రమే మురుకులను వేసుకోవాలి.
ఆయిల్ హీట్గా లేదంటే మురుకులు అనేవి ఆయిల్ పీల్చేస్తాయండి. ఈ మురుకుల్ని ఒకవైపు బాగా కాలిన తర్వాత మిగిలిన వైపుకు టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. మురుకులు బాగా కాలాయో లేదో తెలియటానికి మురుకులు వేసినప్పుడు నురగ అనేది బాగా వస్తుందండి. కాలిన తర్వాత ఆ బబుల్స్ అనేవి తగ్గిపోతాయి. తగ్గిపోయాయంటే మురుకులు అనేవి బాగా ఫ్రై అయ్యాయని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగే మురుకులన్నింటినీ ఒక్కొక్కటిగా ఒత్తుకోవాలండి. మీకు ఇలా పెద్ద మురుకులు వేసుకోవటం ఇష్టం లేదంటే చిన్న చిన్న మురుకుల్ని ఒక ప్లేట్పై వేసుకొని తర్వాత ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసైనా తీసుకోవచ్చండి. లేదంటే ఇలా పెద్ద సైజులో అయినా చేసుకోవచ్చు. ఇంతే అండి, చాలా సింపుల్గా ఎన్ని కిలోల మురుకులైనా ఈజీగా చేసేసుకోవచ్చు. మినప్పిండితో చేసిన మురుకులు అనేవి క్రిస్పీగా పట్టుకుంటేనే తునిగిపోతున్నాయి, అంత సాఫ్ట్గా వచ్చాయండి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ సంక్రాంతికి నేను చూపించిన విధంగా మురుకులు చేసి ఎలా కుదిరాయో కామెంట్ చేయండి. Thank you.